హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అల్లుంది ఎడ్ల నోము అండ్ నేరెళ్ల నోము ఉంది అండి. ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకు sankranthi రోజు ఇలా ఐదుగురు వెళ్ళి నేరేడు కొమ్మను తీసుకొచ్చి ఎడ్ల నోము నేరెళ్ల నోము చేస్తారు. చూడండి.
చిన్న పుటికలు దీపును మంగావల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో, చిన్న చిన్న కుండలు దీపును మంగాల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో, గడపుడు కడవలు దీపును మంగావల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో, కడవలు దీపును మంగావల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో, చిన్న చిన్న గొడుగులు దీపును మంగావల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో, చిన్న చిన్న గొడుగులు దీపును మంగాల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో, కుమ్మర అంత సూరపు
అప్పుడేనా?
నేరడెల్లో. కరెక్ట్, అప్పుడే కాదు. అల్లో నేరడెల్లో, నేరడెల్లో, ఎండికోలు రెండు వెదురుగా వేసి అల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో, ఎండి పీటలు రెండు ఎదురుగా వేసి అల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో, పైడి పీటలు రెండు బావుంగా వేసి అల్లో నేరడెల్లో. అల్లో నేరడెల్లో. వర్ణంబు వెక్కడిదే వాడిదానికి, చేటి వర్ణంబు వాడిదానికే, ఇచ్చేటి వర్ణంబు వాడిదానికే, పోసేటి సారల్లు వాడిదానికే, పోసేటి సారల్లు వాడిదానికే.